వందల బ్రాంచీలు లేవు, వేలాది మంది విద్యార్థులు లేరు.
తెలంగాణ SSC 2025 ఫలితాలలో 600కు 590, 589, 587, 587 వంటి మార్కులతో
కాకతీయ స్కూల్స్. పుస్తకాలు మారినా, పరీక్షల విధానం మారినా, మార్కుల్లోనైనా గ్రేడుల్లోనైనా మళ్లీ మళ్లీ కాకతీయ విద్యార్థులదే ప్రభంజనం. గెలుపు మా ఆశ కాదు, అది మా శ్వాస, మా ధ్యాస. గెలుపుకు అసలైన సిసలైన నిర్వచనం Kakatiya schools, day and residential, Jammikunta, Karimnagar జిల్లా.
ఉత్తర తెలంగాణలోని రెండవ అతిపెద్ద మార్కెట్గా ప్రసిద్ధి చెందిన జమ్మికుంట పత్తి మార్కెట్లో సోమవారం పత్తి ధరలు క్వింటాలకు 7,480 చొప్పున కొనుగోలు చేశారు. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో పత్తి కొనుగోలు మార్కెట్ చైర్పర్సన్ పుల్లూరి స్వప్న సదానందం ఆధ్వర్యంలో జరిగింది. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్కు 125 క్వింటాళ్ల పత్తిని 7 వాహనాల్లో తీసుకుని రాగా పత్తి క్వింటాల్కు గరిష్ట ధర చూసుకుంటే 7,480, మోడల్ ధర చూసుకుంటే 7,400, కనిష్ట ధర చూసుకుంటే 7,350 చొప్పున వ్యాపారులు బహిరంగ వేలం ద్వారా కొనుగోలు చేశారు. ఈ మధ్య కాలంలో 7,480 చొప్పున కొనుగోలు చేయడం ఇదే ప్రథమం కాగా మంగళవారం రోజున అమావాస్య ఉన్న సందర్భంగా వ్యవసాయ మార్కెట్కు సెలవు ప్రకటిస్తున్నట్లుగా తిరిగి వ్యవసాయ మార్కెట్ బుధవారం రోజు ప్రారంభమవుతుందని మార్కెట్ కార్యదర్శి మల్లేశం తెలిపారు.
72 వాడు అంటాను. మళ్ళీ ఆడికి పోయినాక అది
పదనేసినావా? ఒక బండితోటి ఐదు ఉంది.
10 క్వింటాలు అయితే 10 క్వింటాలు కూడా కాదు, అంతే 7-7 క్వింటాలు అయితే వస్తుంది.
ఆ? ఏది ఉన్నా రైతు నుంచి ఇక్కడనే తీసుకోవాలి, ఇక్కడనే కొనుగోలు చేయాలి, ఇక్కడనే సరుకు చూసుకోవాలి.
పాడవంటాను 72.
ఇప్పుడు అది ఎంత అయింది ఫైనల్?
74.
60, 74, 60, 60, 60, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60, 74, 60, 60 రూపాయలు, 60 రూపాయలు. సెటు ఏక్ దో తీన్ బార్. 73 అందరు. 73, 73, 73 10, 73 10, 50 రూపాయలు, 50. ఏక్ దో తీన్ బార్. ఏక్ దో తీన్ బార్.
డబుల్ సాల్ట్ 10 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 74, 20, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 74 80, 74 80, 74 80, 74 80.
మంచిగానే ఉందిగా.
రై పత్తి, పత్తి బాగుంది. 74 80. ఏక్ దో, ఏక్ దో తీన్ బార్.